ఏమన్నా అన్ని మతాలు సమానమైతే ఎలాగో వివరించండి. నిన్న రామచంద్ర దర్గాకి వెళ్ళాడు. వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చా?
అవును.
దర్గాలో ఏముంటుంది?
సమాధి.
ఎండిపోయిన శవం, పీనుగా, లైవ్ లైవ్నెస్ ఉండదు. శివలింగం ఉందంటే ఎప్పుడు జలధార పడుతూ ఉంటుంది, లైవ్. మారేడు పత్రాలు, లైవ్ లైఫ్ ఉంటుంది. ఇంకా విష్ణుమూర్తి అలంకారో అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ. ఇక్కడ వాటర్ ఉంటుంది, అక్కడ మ్యాటర్ ఉండదు. చర్చిలో వాటర్ ఉండదు. అదేనా? మసీదులో ప్రాణాలు తీసేస్తుంటారు, జంతువులు చంపేస్తూ. రక్తపాతం లేకపోతే పండగలు ఉండవు. చర్చి అయినా అంతే, మన గుడి మాత్రమే ప్రకృతికి సంబంధించి ఉంటుంది. అర్థమైందా? కాబట్టి దేవాలయాన్ని కాపాడుకోవడం అంటే దేశాన్ని కాపాడుకోవడం. అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే దగ్గరలో కృష్ణానది ఉంది అంటే అర్థమైంది. దగ్గరలో కృష్ణానది ఉందని ఎందుకు చెప్పా? మీరు అబద్ధాలు ఆడే కంటే అందులో దూకడం మంచిదని. అర్థమైందా? పెళ్లి కాని యువకులు ఎవరన్నా ఉన్నారా? దా దానా కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏంటా ఏం పేరు నీ పేరు?
రవి సార్. రవి.
రవి. దా. కానీ మీ లెవెల్కి చాలా పెద్ద అయిపోద్దిరా, మీరు రెండు చేతులు సరిపడేట్టుంది. సరే ప్రయత్నం చేయండి. శతమానం భవతి కళ్యాణం. ఇంకెవరున్నారు? అలాగే ఎవరైనా ఏవైపోద్దిరా బాబు.
పెళ్ళైన కూడా కావాలంట.
ఎందుకు అంటే రెండో పెళ్ళ? అలాంటి పనులు చేయకండి. ఇది దేనికో అన్నది అది ఉద్దేశం వేరు. నీకు కావాలి కాబట్టి వాడుకోకూడదు, ఆ ఉద్దేశం ఒకటి ఉంటుందిగా. దా వేసుకో. శతమానం లక్ లక్. వివాహం కాని వాళ్ళు మాత్రమే రండినా. దాని ఉద్దేశం ఒకటి ఉంటుంది, అది మనం నెరవేర్చాలి. ఇంకెవరు? నువ్వా? ఏం పేరు?
గణేష్.
రెండు చేతులు పట్టేటట్టుంది, పెద్దవైపోయింది కానీ తప్పదు. అంటే మీరు ఇప్పుడు బాడీ బిల్డింగ్ చేయాలని అర్థం. అర్థమైందా? తప్పదు, చూసుకో. బాగా కాస్త స్ట్రాంగ్ అవ్వండి. స్ట్రాంగ్ అవ్వకపోతే కుటుంబాన్ని ఏం పోషిస్తారు మీ మోకం. అర్థమైందా? అందుకే ఇలాంటివి ఇచ్చేది. అర్థమైందా? స్ట్రాంగ్గా ఉండండి. ఏదో తూ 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 అంటూ ఉంటే అలాగే తూ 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 అంటూ ఉంటుంది.
పెళ్లి కానోళ్ళు, పెళ్లి కానోళ్ళు. రైట్.
మాలికా భర్తమ్మ వెళ్ళరా? దా తల్లి
స్వామి శరణమయ్యప్ప. ఈ స్వామి పెళ్లి కాలేదు స్వామి.
దా. ఏం పేరు నీ పేరు?
దర్శిని. దర్శిని.
దాక్షిణీయా? బడికి వెళ్తున్నావా?
పాట ఆపమనండి స్వామి, పాట ఆపండి,
ఓం శ్రీ స్వామి. ఇప్పుడు పాటలు ఎవరా పెట్టారు అక్కడ? పాటలు కట్టండి రాత్రిపూట ఏంటి? ఏ పాటలు కట్టండి, పాటలు ఆపండి.
పాట ఆపండి స్వామి.
మైక్ ఇప్పుడు ఎందుకు బుద్ధి లేకుండా రాత్రి పదింటికి.
ఓం శ్రీ స్వామి విల్లాలి వీరనే వీరమణి కంటనే ఎన్ గురునాథనే మాలికాపురత్తమ్మ తల్లినే పంబా నదియే ఓం శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామినే స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
చిన్ని బిడ్డ, ఇది కదా బాల్యం అంటే. ఇలా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎవరైనా వివాహం అయ్యి పిల్లలు కలగలేదు అంటే ఈ లడ్డు గోపాలు ఇస్తాను.
ఇంకా సాగి
ఈయనకి పదకొండు ఏకాదశి చేసి రోజు నివేదన చేసేవాళ్ళు ఉంటే ఈ లడ్డు గోపాలు తీసుకోండి.
కొంచెం ఉండండి సార్.
ఓకేనా? అయిపోయిందా అందరిలోనూ? ఉన్నావా? వివాహ కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్. అయిపోయారా అందరిలోనూ? అయిపోయినా? గాయత్రి వెళ్ళిపోయావా? రైట్ నాన్న. అందరూ అయిపోయారా? నాన్న ఇంక చాలా పెద్ద అయిపోతాయి అయిపా, ఇంకా పర్లేదంటేనే ఇవ్వాలి ఇంకా చాలా. ఇవి యాక్చువల్గా మనం సరే ట్రై చేద్దాం, కొంచెం లావుగా బాడీ బిల్డింగ్ చేయి. ఓకేనా? అందరు అయ్యారా? మరొకసారి మంత్రం చెప్పండి, ఇంకా బయలుదేరదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
సార్ సార్ ఇది కనపడకపోతే హర్ట్ అయ్యాను. అయ్యో ఏమిటి చాలా సంతోషం. మనం ఇలాంటి అకేషన్స్లో కలుస్తూ ఉండాలి, ధర్మం కోసం మాట్లాడుతూ ఉండాలి. కానీ దేవాలయాన్ని మనం కేర్ తీసుకోకపోతే, అంటే బాగా చూసుకోకపోతే, వీటిని బాగా చేసుకోకుండా ఏదో గడిచిపోతుంది అనుకోకండి. ప్రమాదం మామూలుగా లేదు, ప్రమాదం మామూలుగా లేదు. దాన్ని
జనవరి ఐదున
గణేష్.
కలుస్తాం జనవరి ఐదు మర్చిపోకుండా మనమందరం విశ్వ హిందూ పరిషత్తు పెద్ద సభ హైందవ శంఖారావం బాగా మన విజయవాడలో మనం కలుద్దాం. మర్చిపోకుండా మనం అందరం దిగనా? ఫోటోలు దిగుదాం. నేను దిగుతాను నాన్న, కింద దిగాక ఫోటోలు దిగుదాం. అందరికీ అన్నీ వచ్చినాయి కదా, ఎవరైనా మిస్ అవ్వలే కదా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు అన్నీ వచ్చినాయా? అవే గొర్రె స్టిక్కరే ఉండాలి. ఈ కార్డులు అందరికీ వచ్చినాయి కదా, ఏకాదశి పేపర్ వచ్చింది కదా, గొర్రె స్టిక్కర్ వచ్చింది కదా.
కార్డులు స్వామి.
గొర్రె గొర్రె ఉన్నా ఇంకా గొర్రె గొర్రె రాలేదా? గొర్రెలు గొర్రెలు గొర్రెల పేపరు
ఆ కార్డు కార్డులు కార్డు కూడా ఇస్తాను. కార్డులు
కార్డులు రే నువ్వు చదువుతావా? చదివేవాళ్ళు తీసుకోవాలి. ఇది ఇంటికోటే, ఇంటికోటే, ప్రసాదం కాదు ఇది.
ఉన్నారు స్వామి, స్వాములు ఉన్నారు.
తమ్ముడు కోటే అన్నయ్య కోటే అలా తీసుకోకండి నానా, వేస్ట్ చేయమాకండి.
ఉమ్, ఉమ్.
ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు, తెలుగు ఇది ఇంగ్లీష్, ఇది తెలుగే కావాలంటే తెలుగు ఎత్తుతాను. ఇదంతా ఇంగ్లీష్. ఇందాక తెలుగు చూశాను ఎక్కడో.
ప్రభుజీ గొర్రె పేపర్ ఎవరా?
ఇంకో గొర్రె పేపర్ ఎవరు పుచ్చుకో,
వచ్చింది ప్రభుజీ ఇది.
ఇంకోటి ఇద్దాం, ఇంకోటి ఇద్దాం.
ఇంగ్లీష్ వచ్చింది, ఇంగ్లీష్.
ఇదిగో గొర్రె పేపర్ ఎవరికి రాలేదు?
నాకే.
నాన్న గొర్రె పేపర్ ఎవరికి రాలేదు?
అది
తెలుగు లేదు.
గొర్రెలు వస్తే క్వశ్చన్ చేయండి, మతం మారిపోదాం రెడీగా అని చెప్పండి.
స్టిక్కర్ అది.